ఈ మధ్య ఇప్పుడు టీడీపీ వాళ్ళు అవనివ్వండి, కూటమి వాళ్ళు అవనివ్వండి, ఇది ఒక ప్రచారం మళ్ళీ స్టార్ట్ చేశారు జాగ్రత్తగా. ఏంటంటే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అసలు అభివృద్ధి అనేది ఏమీ జరగలేదనేది ఒక పాట, ఒక రాగం ఎత్తుకున్నారు. ఈ 5 ఏళ్లలో జగన్ గారు చేసిన అభివృద్ధి ఈ దేశంలోనే ఏ సీఎం చేయలేదండి. గత ఆయన ఉన్న హయాంలో ఆ 5 ఏళ్ళు ఎలా అంటారేమో చెప్తాను, రాసుకోండి, వినండి ఒకసారి జాగ్రత్తగా. 2,25,000 ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించారండి. 2,25,000 ప్రభుత్వ ఉద్యోగాలు, దానికి అదనంగా 20 లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు, 15,000కు పైగా పరిశ్రమలండి. ఎంతండి? 15,000కు పైగా, 3 లక్షల పైగా msme యూనిట్స్, 3 లక్షలు అయ్యి గ్రౌండ్ అయిన పెట్టుబడులు 1,00,000 కోట్లు. గ్రౌండ్ అయినవి అంటే ఊరికే ఎంఓయూలు రాసుకున్నాయి కదండి, గ్రౌండ్ అయిన పెట్టుబడులు మొత్తం 1,00,000 కోట్లు. వాటికి తోడు పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, షిప్పింగ్ హార్బర్స్, 15,000 సచివాలయ బిల్డింగ్స్, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్స్, నాడు నేడు స్కూల్స్. అసలు ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి అయిందంటే ఆ నాడు నేడు కింద పిల్లలు కూడా ఎంత ఉపయోగపడ్డారంటే అసలు చెప్పనలవిగానంత ఇది. అది ఇదంతా అభివృద్ధి కాదు అంటే ఏంటి మరి? ఇంకా దానికి అసలు అభివృద్ధి అంటే ఏంటి? ఇదంతా విధ్వంసం కిందకు వస్తుందా ఎలా? నాకు అర్థం కావట్లేదు అసలు. ఇన్ని ఉద్యోగాలు, ఇన్ని పరిశ్రమలు, ఇన్ని పెట్టుబడులు అసలు చంద్రబాబు గారు ఉన్న 14 ఏళ్లలో కలిపి మొత్తం కన్సాలిడేట్ చేసినా కానీ ఆ 14 ఏళ్లలో అసలు ఇంత అభివృద్ధి లేదు ఈ 5 ఏళ్లలో చేసింది. అసలు బాబు గారితో పోలిస్తే జగన్ గారి పాలన 4 రెట్లు అభివృద్ధి ఎక్కువ ఉంది. అరే నాయన, దీన్ని బట్టి చూస్తే ఏం అర్థం అవుతుంది మనకు అసలు అంటే, నాకైతే ఒకటి చిన్నది ఒకటి అర్థం అవుతుంది. చంద్రబాబు నాయుడు అనే ఆయన అధికారంలో ఉంటే అభివృద్ధి అనేది జరగదు అసలు. ఇది మాత్రం ఖచ్చితం. ఇది ఎందుకంటే మనకు తెలిసిపోయింది ఇప్పుడు, ఆయన ప్రతిపక్షంలో ఉంటేనే బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది ఎక్కడున్నా.